హాయ్ అందరికీ. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అయితే చేసుకుంటున్నా. అంటే చాలా ఇష్టం అనమాట. నా చిన్నప్పుడు అయితే మా అమ్మ ఎక్కువ చిక్కుడుకాయ ఫ్రై చేసి జొన్న రొట్టెలు అయితే చేసేది, చాలా ఇష్టంగా తినేదాన్ని. ఇంకా మా పెద్ద పాప కడుపులో ఉన్నప్పుడు కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా. ఎక్కువగా మా అమ్మ ఈ చిక్కుడుకాయ జొన్న రొట్టెలు చేసి పెట్టేదన్నమాట. అసలు చాలా క్రేవింగ్స్ వచ్చేవి నాకైతే. అంటే నాన్ వెజ్ కంటే నేను ఎక్కువ కూరగాయలకే ప్రిఫరెన్స్ ఇచ్చేదాన్ని. అంటే చాలా ఇష్టంగా తినేదాన్ని అసలు. అందులో కూర కంటే అందులో గింజలు అయితే ఏరుకొని తినేదాన్ని. అసలు ఆ టేస్టే వేరే ఉంటుంది కదా. నేనైతే ఫ్రై అయితే వేయలేదు, కర్రీ అయితే వేసుకున్నా. బాబు చూడండి, నేను వంట చేసుకుంటుంటే నా వెనకాలనే వస్తుంది అన్నమాట. వందనైతే చాలా కష్టం అసలు. ఇంకా మామూలుగా వీళ్ళకి ఫ్రై అయితేనే ఇష్టం పిల్లలకి, కానీ మళ్ళీ నైట్ వరకు కావాలి అనేసి కూరగాయలు అయితే లేవు, నైట్కి అయితే సరిపోవాలనేసి ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను అందులో. మీరు ఎట్లా వేసుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకుంటాం. చాలామంది చిక్కుడుకాయని రెండు పీసెస్గా కట్ చేసుకొని చేస్తారు. లాస్ట్కి కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. Thanks for watching.